నమస్తే అండి, నేను రజాక్. విషయం ఏంటంటే భయంతో వణుకు చేస్తున్నటువంటి pakistan చైనా దగ్గరికి వెళ్ళిందంట. వెళ్ళి చైనా చైనా నువ్వు బ్రోకరేజం చేసి పెట్టు కొంచెం, వెళ్ళి ఇండియా దగ్గరికి వెళ్ళి యుద్ధం వద్దని చెప్పు, ఎందుకంటే వాళ్ళు అసలుకే కోపంతో ఉన్నారు, మేమేమో వణికిపోతున్నాం, దయచేసి ఇప్పుడు కనుక వాళ్ళు మళ్ళీ మమ్మల్ని కొడితే ఇంకా చావు దెబ్బే, కాబట్టి ఏదో విధంగా నువ్వు ఆ బ్రోకరేజం చేసేసి ఇండియాను ఒప్పించు అని చెప్పేసి అడుక్కున్నారంట చైనా దగ్గరికి వెళ్ళి. లిటరల్గా అదే జరిగింది. చైనా వాడికి ఫోన్ చేసి మధ్యవర్తిత్వం చేయి అని చెప్పేసి అడిగినారు. అప్పుడు చైనా చెప్పింది, వాడు నీ మాటే కాదురా నాయన ఇండియా, మా మాట కూడా ఏందో, మమ్మల్ని కూరలో కరివేపాకు ఆకులో ఏక ఓక మాదిరి తీసేస్తూ ఉంటుంది, సో కాబట్టి మనం ఎంత బ్రోకరేజం చేసిన ఇది వర్కౌట్ కాదు, ఇలా రష్యా ఒకటి కాళ్ళు మీద పడని చెప్పేసి చెప్పినాడంట. అయితే ఈ పాకీగాడు ఏం చేసినాడంటే రష్యా వాడి దగ్గరికి వెళ్ళాడంట, వెళ్ళబోతున్నాడంట. వెళ్ళబోతుంటేనే ముందు గుమ్మం దగ్గర నుంచే నువ్వు అక్కడి నుంచి దొబ్బే ముందు పిచ్చి కుక్క అని చెప్పేసి అన్నాడంట. సింపుల్గా నేను ఎలాంటి మధ్యవర్తిత్వాలు చేయను, నీదేదో నువ్వు చూసుకోపో అని చెప్పేసి చెప్పినాడు. ఇది పద్ధతిగా. అప్పుడు మనోడు ఏం చేసినాడంటే ఇంకా ఈ చచ్చేది ఏం లేదులే అన్నట్టు ఏదో మేకపోతు గాంభీర్యం కోసం అని చెప్పేసి బోర్డర్లో వెహికల్స్ అన్నింటినీ, అంటే యుద్ధానికి సంబంధించినటువంటి ఆర్మీ ట్యాంకులు అన్నింటినీ తీసుకొచ్చి మోహరింపజేసినాడు. వాళ్ళ దగ్గర కూడా చైనా దగ్గర నుంచి అరువు తెచ్చుకున్న కొన్ని ఇనప సామాను, అంటే యుద్ధ సామాను అయితే ఉన్నాయన్నమాట, అవన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాడు అనమాట అక్కడ. అయితే మరి మనోడికేం భయం వేస్తుంది ఈ పాకీజాకి. దీంతో వెళ్ళి అమెరికా కాళ్ళ మీద పడ్డాడు. ఇప్పుడు యుఎన్ కాళ్ళ మీద పడ్డాడు. నెక్స్ట్ యుఎన్ కాళ్ళ మీద పడితే పాప మా గుటేరస్ గారు ఏం చేసినాడంటే, ఓడి అమ్మాయి సచ్చేటట్టు ఉన్నాడు, ఇలా కాదు కానీ వెళ్ళి ఒక భారత్కు ఒక మాట చెప్దాం, భారత్తో నువ్వేం చేస్తావంటే కొంచెం శాంతిచ్చు, వాడు సచ్చేలా ఉన్నాడు, నీ మాట వింటేనే నువ్వు ఎక్కడ గర్జిస్తావు అని చెప్పేసి భయంతో చచ్చిపోతున్నాడు, వచ్చి నా కాళ్ళ మీద పడ్డాడు, కొంచెం శాంతించని చెప్పేసి ఓ మాదిరి బ్రోకరేజం చేసినాడు అనమాట. అప్పుడు ఇండియా చెప్పింది ఎలాగా, జయశంకర్ గారు చెప్పినారు, మీరు చెప్పింది బాగానే ఉంది, మా దాని మీద చేసిన దానికి మేము ప్రతీకారం తీర్చుకోవాలి, నువ్వు మూసుకొని కూర్చోవయా అని చెప్పేసి చెప్పి పంపించినారనమాట. ఇక ఇప్పుడు అర్థం కావట్లేదు ఆడికి. రష్యా దగ్గరికి వెళ్ళినా పొమ్మంటున్నాడు, చైనా వాడేమో నేనే బొకడా అవుతున్నా వాళ్ళ దగ్గరికి వెళ్తా అంటున్నాడు, మన అమెరికా యుఎన్ఓ దగ్గరికి వెళ్తేనేమో లెక్కే చేయట్లేదు భారత్ వచ్చేసి యుఎన్. ఇక ఇప్పుడు ఎవడున్నాడు చెప్పేవాడు, ఒక మాట చెప్తే వినేవాడు మాట ఎవడంటే అమెరికా అని చెప్పేసి తోలిసిందనమాట. ఇప్పుడు వెళ్ళాడు, అమెరికా కాళ్ళు పట్టుకున్నాడు, పట్టుకొని మీరైనా చెప్పండి అని చెప్పేసి భారత్తో యుద్ధం వద్దని చెప్పండి, యుద్ధం చేస్తే రెండు దేశాలు నష్టపోతే మేమైతే సర్వనాశనం అయిపోతాం, ఇప్పటికే మేము అడుక్కు తింటున్నాం, ఇప్పటికీ అడుక్కు తింటున్నాం, రాబోయే రోజులు అడుక్కు తింటాకు కూడా ఏముండదు. ఒకవేళ న్యూక్లియర్ వెపన్స్ వాడితే కనుక మా దాని మీద గడ్డి పోచ కూడా మలవదు. అసలుకే సింధు వాటర్ ఆపేశారంట, మాది ఎడారి అవబోతుంది. ట్రంప్ గారు వెళ్ళి మోడీ గారికి చెప్పండి అని చెప్పేసి అడుక్కున్నారంట. అప్పుడు మోడీ గారు ఏం చెప్పారు ఇప్పుడు చెప్తాను. పెహల్గామ్ టెర్రర్ అటాక్స్ తర్వాత నుంచి పాకీజా వణికిపోతుంది. భారత్ ఎప్పుడు యుద్ధం మొదలు పెడుతుందో, ఏ క్షణంలో విరుచుకు పడుతుందో అని చెప్పేసి లిటరల్గా చుచ్చు పోసుకుంటోంది. నిద్రలేని రాత్రులు గడపడం జరుగుతోంది. బైసరన్ లోయలో 26 మందిని అతి కిరాతకంగా చంపినటువంటి ఉగ్రమోక, ఫ్రీడమ్ ఫైటర్స్ అంటూ అభివర్ణించినటువంటి ఈ పాకీ మోక ఈ రోజున అలాంటిది ఏమీ లేదు, మాకు అసలు సంబంధమే లేదు, మేము శుద్ధ పూసలు అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇలాంటి సమయంలోనే గుజరాత్ ఇక్కడ ఇలా ఒక పక్క మాటలు మాట్లాడుతానే వాళ్ళ సైన్యాన్ని మొత్తాన్ని కూడా భారత్ చుట్టూ మోహరించడం జరుగుతుంది. అదేవిధంగా రకరకాల విన్యాసాలు చేస్తుంది, యుద్ధ సామాగ్రిని చేర్చుకుంటుంది. ఇలాంటి టైంలో భారత్ ఏం చేసిందంటే త్రివిధ దళాలని అలర్ట్ చేసింది, రంగంలోకి దించింది. భారత సరిహద్దు ప్రాంతాలు ఏవైతున్నాయో మొత్తాన్ని డ్రిల్స్ చేస్తుంది. దీనికి తోడు గుజరాత్ ప్రాంతం అయినటువంటి అరేబియా సముద్రంలో నేవీ డ్రిల్స్ చేపట్టింది. దీంతో పాకీజాకి వణుకు స్టార్ట్ అయిపోయింది. దీంతో ఇది వచ్చేసి ఈ నౌకాదళాలు ఎక్కడ డ్రిల్స్ చేస్తాయి, పాకిస్తాన్కు కేవలం 85 మైళ్ళ దూరంలో డ్రిల్స్ చేపట్టడంతో యుద్ధం స్టార్ట్ అవబోతుంది, వీళ్ళు మనల్ని అంతం చేయబోతున్నారు అని చెప్పేసి పాకీజా ఫిక్స్ అయిపోయింది. దాంతో pakistan అధికారులు ఆ దేశాన్ని విడిచి కొంతమంది పారిపోతున్నారు, కొంతమంది సోల్జర్స్ వచ్చేసి రెసిగ్నేషన్ ఇచ్చి వెళ్ళిపోతున్నారు. ఇది నేను ఇప్పటికి 3-4 సార్లు చెప్పుంటా, ఎందుకంటే నిజంగానే జరుగుతుందట. అయితే ఏంటంటే భారత్ ఈసారి చేసే దాడి చాలా తీవ్రంగా ఉంటుందనే భయంతో pakistan అమెరికా కాళ్ల ముందు పడింది. లిటరల్గా వాళ్ళ బూట్లు నాకుతోంది. ఛీ అని చెప్పేసి చూసినా సరే మీరు ఎన్ని ఊహుసులైనా ఊయండి, మేము మాత్రం మీ కాళ్ళు పట్టుకునే ఉంటామని చెప్పేసి pakistan వ్యవహరిస్తుంది. భారత్ను నిలువరించాల్సిందిగా, భారత్ను కంట్రోల్ చేయాల్సిందిగా, భారత్ని అదుపు చేయాల్సిందిగా. భారత్ను అదుపు చేయడానికి అది జంతువా? యుఎస్ మీద ఇదే మాదిరి ఎవడైనా అటాక్ చేస్తే ఊరుకుంటాడా? యుఎస్ పౌరుల్ని 28 మందిని చంపితే ఊరుకుంటుందా? ఈడొచ్చి బ్రోకరేజం చేయడానికి. భారత్ను నిలువరించాల్సిందిగా యుఎస్ అధ్యక్షుడు ట్రంప్ కాళ్ళు పట్టుకుని లిటరల్గా యుద్ధం ఆపేందుకు చొరవ తీసుకోవాలని చెప్పేసి యుఎస్లో ఉన్నటువంటి పాక్ దౌత్యవేత్త రిజ్వాన్ సయీద్ షేక్ ట్రంప్ని కోరాడు. మా ఇంటి పేరు షేక్, ఈ దరిద్రుడి అసలు షేక్ చదవకూడదు ఇప్పుడు నేను. రిజ్వాన్ సయీద్ అనే ఒక పాకి సన్నాసి ట్రంప్ను కోరినాడు, పెద్దన్న పాత్రలో అమెరికా జోక్యం చేసుకోవాలని. అంటే పెద్దన్న పాత్రలో అమెరికా జోక్యం చేసుకోవాలని ఎందుకు చేసుకోవాలి? నువ్వు టెర్రరిస్ట్ అటాక్ వచ్చేసి ట్రంప్ను అడిగి చేసినావా? భారత్ మీద నేను టెర్రరిస్ట్ అటాక్ చేస్తాను, 28 మందిని పాశవికంగా చంపుతానని చెప్పేసి ట్రంప్కి చెప్పి చేసినావా? ఏ మొత్తం ఇప్పుడు చేసేసి ట్రంప్ ఎందుకు రావాలి మధ్యలో? అంటే రిజ్వాన్ సయీద్ అంట, ఇంటి పేరు నేను చదవను ఎందుకంటే మా ఇంటికి అవమానం వచ్చింది అది.
శాంతిని కోరుకునే దేశంగా అమెరికా భారత్ చర్చలు జరపాలని ఆయన కోరారు. ఇరు దేశాలు అణుబాంబులు కలిగి ఉన్నందున, ఇరు దేశాలు అణుబాంబులు కలిగి ఉన్నాయా? రష్యా దగ్గర అణుబాంబులు లేవా? మరి ఉక్రెయిన్ ఇంతకాలం ఇన్నేళ్ళ నుంచి యుద్ధం ఎందుకు చేస్తుంది? అమెరికా దగ్గర అణుబాంబులు లేవా? బ్రిటన్ దగ్గర అణుబాంబులు లేవా? కాదు, ఇజ్రాయెల్ దగ్గర అణుబాంబులు లేవా? నీ పాకీజా ఛాతీ. మీకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒక్క అణుబాంబు భారత్ మీద వేసినాం అనుకో, మా దగ్గర 170 అణుబాంబులు ఉన్నాయి, మేమే వేస్తాం. అప్పుడు పాకిస్తాన్లో మనిషి కాదు కదా, పురుగు కూడా పుట్టదు. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, ఒక అణుబాంబు వాడితే కేవలం భారత్తో pakistan ఇంపాక్ట్ అవ్వడం కాదు, ఎఫెక్ట్ అవ్వడం కాదు, ఎంటైర్ ప్రపంచం ఎఫెక్ట్ అయిపోతుంది. గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోతుంది, హీట్ టెంపరేచర్స్ పెరిగిపోతాయి. దాంతో ఏ అయితే ఉంటాయో, ఏవి మన హిమాలయాలు కావచ్చు, అదేవిధంగా ఏదైతే మంచు ప్రాంతాలు ఉంటాయో అంటార్కిటికా కావచ్చు, మొత్తం కూడా కరుగుతూ ఉంటుంది హెవీ హీట్తో, రేడియేషన్ పెరిగిపోతుంది. ఇవి రెండు ఈ ఎఫెక్ట్లన్నీ మన దేశం pakistan మీదే కాదు, ప్రపంచ దేశాల మీద పడతాయి. ఎలా పడతాయి అంటే, ఫర్ దీన్ని ఏదైతే ఎయిర్ ఉంటుందో, గాలి ఉంటుందో, గాలి ఎప్పుడు కూడా విండ్స్ వెళ్తూ ఉంటే అన్ని దేశాలు తిరిగి వస్తూ ఉంటాయి. ఒక చోట ఎక్కడెక్కడే తిరగదు గాలి, ఎప్పుడు ఇక్కడ నుంచి ఫ్లో అయ్యి అదే మేఘాలు అంటారు కదా, సో ఆ మేఘాలు వచ్చేసి ఎలా పాస్ అవుతాయి, ప్రపంచం మొత్తం తిరిగి వస్తాయి ఆ మేఘాలు. ఆ మాదిరి తిరిగి వస్తా అవి వచ్చేసి ఏం చేస్తాయి అంటే ఈ రేడియేషన్ పట్టుకొని తిరుగుతూ ఉంటాయి. అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి దీని నుంచి రిలీజ్ అయినటువంటి కెమికల్స్ని పట్టుకొని తిరుగుతూ ఉంటాయి. దాంతో మన దేశం pakistan దేశం, pakistan కాదు పాకిజా దేశంలోనే మొక్కలు మొలవడం, లేకపోతే చెట్లు పెరగడం, లేదంటే మనుషులకి ఎఫెక్ట్లు ఉండవు. ఇక్కడే కాదు ప్రపంచం మొత్తం ఉంటుంది. ఏదో మా దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయంటే పక్కనోడి దగ్గర ఉన్నాయేంటి, దీపావళి టపాసులా? యుద్ధానికి వెళ్తే తీవ్రంగా ఉంటుందని, ఈ విషయంలో ట్రంప్ జోక్యం చేసుకోవాలని న్యూస్ వీక్ మ్యాగజైన్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలు పేర్కొన్నారు. మీ బతుకంతా స్కై న్యూస్ యూకేకి సంబంధించి, లేదంటే ఇది వీక్ మ్యాగజైన్స్, అది కూడా డబ్బులు ఇచ్చి రాపిచ్చిన రాతలే, అంతకుమించి ఆ బొకడాగాళ్ళు ఫ్రీగా ఎందుకు రాస్తారులే. కానీ సరే, అది మొత్తానికి ట్రంప్ను అయితే బ్రోకరేజం చేయమంటున్నారు అబ్బా pakistan వాళ్ళు ఇండియాతో. pakistan ట్రంప్ను కూడా ఈసారి లెక్క చేసే ప్రసక్తి అయితే కనిపించట్లేదు. ట్రంప్ మామ అంటే నాకు అభిమానం ఉంది కాబట్టి ట్రంప్ మామ నేనేం అనట్లేదు, కానీ మేబీ ట్రంప్ మామ బ్రోకరేజం చేయకపోవచ్చు. ఎందుకంటే పాకీ మీద ట్రంప్ మామ కూడా ఒకంత కోపం అయితే ఉంది.